హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి రైతుబంధు పడాలి అంటే ఖచ్చితంగా ఈ రసీదు ఉండాలా, ఉన్నవారికి మాత్రమే పడుతుందా, అదేవిధంగా దీనికి సంబంధించిన సమాచారం ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ like and subscribe and share చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి రైతు బంధుకు సంబంధించి ఈ రసీదు ఉండాలా లేక అవసరం లేదా, సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే ప్రజాపాలన దరఖాస్తు రసీదు అయితే ఉంది. అయితే యాక్చువల్గా మనకి నిన్నటి నుంచి మనకి రైతు భరోసాకి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. రైతు భరోసాలో మనకి టోటల్గా ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తున్నారంటే అందులో మీ పాస్బుక్ నెంబర్సు, అదేవిధంగా కౌలు రైత, అదేవిధంగా రైత, అదేవిధంగా అగ్రికల్చర్ విస్తీర్ణం అంటే ఏ సర్వే నెంబర్ ఇవన్నీ ఇస్తున్నారు కదా. ఇచ్చిన తర్వాత మీకు ఈసారి రైతుబంధు పడాలి అంటే ఖచ్చితంగా ఫైనల్గా ఈ దరఖాస్తు రసీదు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఈసారికి ఇంప్లిమెంటేషన్ అవుతుందా, నెక్స్ట్ టైంకి ఇంప్లిమెంటేషన్ అవుతుందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా నిన్న మనకి ఒక ఎకరం వరకు అయితే రైతుబంధు పైసలు అయితే పడడం జరిగింది. ఎకరానికి 5,000 చొప్పున రూపాయలు మాత్రమే పడడం జరిగింది. కానీ ఈ రైతు భరోసా స్కీమ్ 7,500 రూపాయలు ఉంటుంది. కానీ ఇది ఇప్పుడు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయము. ఇప్పుడు కేవలం మేము డాక్యుమెంట్స్ మాత్రమే పర్సన్స్ నుంచి తీసుకుంటున్నాం. నెక్స్ట్ టైంకి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నంత మాత్రాన ఇప్పుడు ఇమీడియట్గా అంత అవ్వదు. ఆల్రెడీ పాత ఏదైతే సమాచారం ఉందో పాత సమాచారం ప్రకారమే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి వేస్తాము. నేడు 1 నుంచి 3 ఎకరాల వరకు అయితే వేస్తాము. అదేవిధంగా ఈ రసీదు అవసరం లేదు. ఈ రసీదు దేనికోసం అంటే మీరు అప్లై చేసినట్టు మీ దగ్గర పెట్టుకోండి తప్ప ఈ రసీదు ఉంటేనే మేము ఇస్తాము అని చెప్పి మేము ఎక్కడ చెప్పట్లేము అని చెప్పేసి గవర్నమెంటే చెప్పడం జరిగింది. కాకపోతే దీనివల్ల ప్లస్ ఏంటంటే రసీదు ఉంచుకోవడం వల్ల మీరు నెక్స్ట్ అప్లై చేసిన తర్వాత ఏమైనా ఇష్యూస్ కానీ ఏమైనా రిజెక్ట్ అయినా కానీ మీరు ఎమ్మటే ఈ రసీదు కనుక చూపించినట్లయితే వాటిలో చేంజెస్ కానీ ఏమైనా చేసుకోవడానికి వీలుంటుంది. అంతేగాని దానివల్లనే ఇప్పుడు రసీదు ఉంటేనే రైతుబంధు అని చెప్పేసి ఏమీ లేదు. సో 1 నుంచి 3 ఎకరాల వరకు అయితే నేను ఈరోజు అయితే రైతుబంధు పడబోతున్నాయి. వీళ్ళకు కూడా రసీదు అయితే ఏం లేదు కదా, నిన్న పడ్డ వాళ్ళకు కూడా రసీదు అయితే ఏం అడగలేదు కదా. కేవలం జస్ట్ ఇది ఇప్పుడు అప్లై చేసిన వారి కోసం ఉపయోగపడుతుంది తప్ప రసీదు ఉన్న వారికి రైతుబంధు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. సో అటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదండి. ఖచ్చితంగా మన ఛానల్లో ఇటువంటి ఏ డౌట్ వచ్చినా కానీ ఇటువంటి సమాచారం మీకు చేరవేయడమే కర్తవ్యంగా పెట్టుకొని ప్రతిరోజు ఇటువంటి సమాచారం మీకు చేరవేస్తున్నాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.